హాయ్ అండి, welcome to Sweety's World. మనకి ఎప్పుడైనా నోటికి ఏమీ సహించినప్పుడు, టైం కూడా తక్కువగా ఉన్నప్పుడు ఈ బీరకాయతో పుల్లగూర చేసుకుంటే చాలా బాగుంటుందండి. అది ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. నేను ఒక హాఫ్ కిలో వరకు బీరకాయలు తీసుకున్నానండి. ఆ బీరకాయలు పైన తొక్క మొత్తం తీసేసాను. పిల్లలు మామూలుగా వెజిటబుల్స్ ఎక్కువ తినరు కదా, ఇలా కర్రీస్ చేసామంటే వెజిటబుల్స్ ఎక్కువ పడతాయండి. దానివల్ల పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. ఈ మొత్తం చొక్కు తీసుకున్నటువంటి బీరకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అందులోకి ఒక మూడు చిన్న టమోటాలను, కారంకి సరిపడిన పచ్చిమిరపకాయలను తీసుకున్నాను. నేను ఇది మొత్తం కుక్కర్లో చేస్తున్నానండి. మీరు కావాల్సింటే బాండ్లీలో అయినా చేసుకోవచ్చు. ఈ టమోటాలను కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా అందులోకి వేసేసుకున్నాను. కొంచెం చింతపండు, కొంచెం పసుపు, కొన్ని వాటర్, మరీ ఎక్కువ కాదండి, ఎందుకంటే ఒక చిన్న గ్లాస్ మీద వాటర్ పెట్టేసి చిన్న మంట మీద విజిల్ లేకుండా ఉడికించేసాను. చూసారా మీరు, ఇలా బాగా ఉడికిపోయింది కదా. ఇది మొత్తం చల్లారిన తర్వాత అందులోకి ఉప్పు వేసుకొని, అంటే రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా వెంపి పెట్టేసుకోవాలండి. దీన్ని మొత్తము ఇప్పుడు మనం పోపు పెట్టేసుకోవాలి. ఈ పోపుకి రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకున్నాను. ఇందులోకి కాసింత ఇంగువ, ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు. ఈ బీరకాయ కర్రీకి తాలింపులో పచ్చిశనగపప్పు, అదేనండి మనం బజ్జీలు వేసుకుంటాం కదా, ఆ పప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నానండి. ఇవి వేసుకొని కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటే కర్రీ అన్నది సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈజీగా అయిపోతుంది, మంచి హెల్దీ ఫుడ్ అండి. కాబట్టి ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Thank you so much.